అవుగాని పబ్లిక్ గిన్ని ముచ్చట్లు చెప్పుకుంటున్నాం గానీ మా ముసలి మోతవరి ఇంకా రాడేంది, ఏం చేస్తున్నాడో ఒకసారి అరుచుకున్నదాం పాన్రి. ఓ తాత, ఏందే కథ?
అరే అట్లనే వాడు చూస్తామేమో లస్కులు డప్పు కొట్టు. అదే చలో. గులాబీల జెండలే రామక, గుర్తును గుర్తుంచుకో రామక, గులాబీల జెండలే రామక, గుర్తును గుర్తుంచుకో రామక, గుండెల నిండా ధైర్యమే రామక, మన కేసీఆర్ను గుర్తుంచుకో రామక.
అగో ఏంది తాత, ఇవాళ సర్కారు రెండో విడత రుణమాఫీ చేసిందన్న ఆనందంలా డాన్సులు చేస్తున్నావానే?
అరే ఆగురా ఆగురా లక్ష్మణ్. అరే నీ కళ్ళకేమన్నా చేతారం ఇట్లా వచ్చినా పోరి. అరే మా మెడలో ఏం జెండాలు ఉన్నాయి, నువ్వేం ముచ్చట మాట్లాడుతున్నావు? అరే జర్రంతా సోయి సొక్కు లేకుండా ముచ్చట మాట్లాడతామని ఎగురంతా కొమ్మకొలు కట్టా నువ్వు ఎగురా ఎగురే. గులాబీల జెండా.
అరే సర్కారు చేస్తున్న మంచి పనికి పార్టీతో సంబంధం లేకుండా ఇట్లా సంబరాలు చేసుకుంటున్నారేమో అని అనుకుంటున్నా. మాళ్ళని కొంచెం పడుతుంది ముసలోడా.
మంచి పని. కోడలు కొంగు మూడేసి అత్త శిఖ గొరిగిచ్చి పంచాయతీ పెట్టినట్టున్నది వీళ్ళ రుణమాఫీ ముచ్చట. పురాగా కాని రాదు రుణమాఫీ, అటు ఇంకా సంబరాలు చేసుకుంటాం. కానీ ఇప్పుడు మా సంబరం కారు పార్టీ సంబరం, గులాబీ పార్టీ సంబరం ఏరే ఉన్నది. ఆ ఎయిరా.
అగో మీ గులాబీ పార్టీలో చేసుకునేంత సంబరాలు ఏమున్నాయా? రోజుకో ఎమ్మెల్యే జంప్ అవుతుంటే బాధ తప్ప ఏం మిగిలింది మీ కారు పార్టీకి?
ఏ కాంతిరి మొకందానా, మా కారు పార్టీ ఎమ్మెల్యే రోజుకొక్కరు బోడు కాదే. ఈ కారు నుంచి మా బీఆర్ఎస్ పార్టీలకే రోజుకొక్క ఇద్దరు ఎమ్మెల్యేలు వస్తారు చూడు. అది గద్వాల ఎమ్మెల్యే మా కృష్ణమోహన్ రెడ్డి సార్ తోటే మొదలైంది. ఈ కారు నుంచి మా గులాబీ వనములకు వలసలు మొదలైతాయి చూడు.
ఓహో, 20 రోజుల కిందట కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్న గద్వాల్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి సారు మళ్ళా మీ గులాబీ గూటికే వచ్చిన ముచ్చట తెలుసా నువ్వు గింత సంబరాలు చేస్తున్నది?
అవును, చెయ్యి గూటికి చేరిన మా గులాబీ పచ్చులు ఇప్పుడు రోజుకొక్క చెయ్యి పచ్చిని ఎంబడి పెట్టుకొని మళ్ళా మా గులాబీ గూటికే చేరబోతానై. అరే ఏక్ దో తీన్
అవునే తాత, నాదో చిన్న డౌటు. పార్టీని వీడిపోయి చెయ్యి పార్టీల చేరికైన మీ కారు పార్టీ ఎమ్మెల్యేలు కాలు మొక్కత్తమన్నా మళ్ళా కారు పార్టీలకు తీసుకోమని చెప్పిండు కదనే కేసీఆర్ సారు. గసుంటిది మళ్ళా గీ కృష్ణమోహన్ రెడ్డి సారుని ఎట్లా తీసుకున్నారంటావు?
అరే తెలిసో తెలియకో ఎవడన్నా తప్పు చేసి మళ్ళీ ఆ తప్పును తెలుసుకొని మసులుకుంటానంటే క్షమించాలనా వద్దా? అట్లా క్షమించుట్ల మా కేసీఆర్ సార్ దేవుడే. అందుకే ఆ తప్పును తెలుసుకొని మళ్ళీ మా బీఆర్ఎస్ గూటికి చేరే ఎమ్మెల్యేలను క్షమించి మళ్ళీ మా పార్టీలకు తీసుకుంటాడు తప్ప ఏమంటావురా?
అంతేనా? లేకుంటే అసెంబ్లీలో కారు పార్టీ ఎమ్మెల్యేలు పల్స ఉన్నారని తీసుకుంటున్నారంటవా?
అరే నువ్వు ఆ చెయ్యి పార్టీల దగ్గర ఏమైనా ప్యాకేజ్ గిట్ట తీసుకున్నావా అని ఏమైనా వాళ్ళ దిక్కే మాట్లాడుతున్నావు. అప్పట్లో మన గులాబీ పార్టీల నుంచి వెళ్ళి చెయ్యి పార్టీ షరీకైన ఎమ్మెల్యేలు వాళ్ళు పోతుంటే వాళ్ళని ఆబట్టుకునే తెలివి లేదా మీకు అని చెప్పింది. ఇప్పుడు వాళ్ళు బుద్ధి తెచ్చుకొని మళ్ళీ మన పార్టీలకు వస్తా వాళ్ళు అత్తెత్తారు ఎత్తెత్తారు అనిస్తారు అని మాట్లాడుతున్నారు. అసలు నీ ఉద్దేశం ఏందన్నట్టే లేకుడా
ఏందన్నట్టంటే అప్పట్లో కేసీఆర్ సారు వేరే పార్టీల నుంచి వచ్చే వలస పచ్చులన్నిటికీ పెద్ద పీటలేసి కూసుండబెట్టిండు. ఇప్పుడు ఆ పచ్చులు అధికారం కోల్పోయిన మీ నుంచి లేచిపోయి అధికారం ఉన్న చెట్ల మీద పోయి వాలవట్టే. అక్కడ మంచిగా లేదని మళ్ళొచ్చి వాళ్తామంటే మీరెట్లా వాలనిత్తాన్లు అంటా గంతే.
అవును నువ్వన్నది నిజమే కావచ్చు, కానీ అయ్యో మా వాళ్ళు మాకుంటే ఆ ధైర్యం వేరే కదా. అందుకే పియాతి పియమైనా మన కారు పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచి చెయ్యి పార్టీలో షరీకైన ఎమ్మెల్యే లారా మన కారు పార్టీ డోర్లు మూసుకోక ముందే, మీకు కోర్టు నుంచి ఆర్డర్లు వచ్చి మీ పదవులు ఊసిపోక ముందే మర్యాద ఎంబడి వచ్చి మళ్ళీ మన కారు ఎక్కుర్రి, లేకుంటే అయితే ఇంకా మీ ఇష్టం. ఏమంటావు?
వలస జీవులు ఏడున్నా వలస పోయేకేనే తాత. ఇప్పటికైనా మీ పార్టీ పెద్ద సారు ఆ వలస జీవుల మనసును తెలుసుకొని ఇకనైనా ఎన్నో ఏండ్ల సంది పార్టీని పట్టుకొని పనిచేస్తున్న కార్యకర్తలను గుర్తించి వాళ్ళకు మంచి పదవులు ఇయ్యమని చెప్పు.
ఓ ఆ ముచ్చట మాకు బాగా తెలుసు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ నీ పని నువ్వు చేసుకోరాదు, మా దాంట్లో చేలు పెడతావు. అరే లస్కులు, అసలు లెక్కకైతే మన కారు పార్టీ ఎమ్మెల్యేలు చెయ్యి పార్టీ షరీక్ అయ్యేందుకు వేసిన ప్లాన్ మన కేసీఆర్ సార్దే అంటేను.
అట్లయితే తాత.
అది ఎత్తెత్తానంటే ఇప్పుడు మన కారు పార్టీ ఎమ్మెల్యేలు చెయ్యి పార్టీలో షరీక్ అయ్యి వాళ్ళ ఎవరెవలకు పొసుకుతలేదు, వాళ్ళ అద్దులేంది సుద్దులేంది అని ముచ్చట్లు అన్నీ ఇప్పటిదాకా తెలుసుకొని ఉంటారు. అటు ఇంకా ఎలక్షన్లు వచ్చే నాటికి మళ్ళీ మన పార్టీకి వచ్చి చేరుతారు అంచడం. ఇదంతా మన కేసీఆర్ సార్ పిలానే. ఎస్కే
అబ్బా నీ తెలివి చల్లగుండా, నువ్వు చెప్పేదింటే జనాలు కూడా నిజమే అనుకుంటారు ముసలోడా.
ఏ పిచ్చిదానా, ఇప్పటికే చాలా మంది చెయ్యి పార్టీ ఎమ్మెల్యేలు మా కేసీఆర్ సార్ తోటి టచ్లనే ఉంటారట ఎరికేనా. అరే మేమత్తం అంటే మేమత్తం మీ పార్టీలో కానీ బతిలాడతారట. కాకపోతే కేసీఆర్ సారే హ్యా ఇప్పుడే మన పార్టీలకు వచ్చి ఏం చేస్తారా, ఇంకా 5 ఏళ్ళ టైం ఉన్నది కదా, అప్పటిదాకా ఆ పార్టీని అయితే ఉండి పదవులు అనుభవించుర్రి అని చెప్పి నిమ్మల పడతాడట. లేకుంటే ఈ పార్టీకాలు వచ్చటం లేని అటు.
అట్లా అని కేసీఆర్ సార్ నీకు చెప్పిండా?
కేసీఆర్ సార్ వచ్చి చెప్పాలనా నాకు? చెయ్యి పార్టీలకు మా కారు పార్టీ అంటే ఎంత ఇష్టమో అసెంబ్లీ కాడ మా కేటీఆర్ సార్ తోటి ఎగబడి ఎగబడి సెల్ఫిస్ట్ ఫోటోలు దిగిన చెయ్యి పార్టీ లీడర్ అని చూస్తే నీకే అర్థమవుతుంది. కావాలంటే వీడియో చేస్తానా చూడు నువ్వే.
చూద్దాం.
నీ అవ్వ, రాజకీయం వేరు అభిమానం వేరు ముసలోడా. ఏదో కాంగ్రెస్ కార్యకర్తలు అభిమానంతో కేటీఆర్ సార్తో ఫోటోలు దిగినంత మాత్రాన వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టం లేనట్ట చెప్పు.
ఏ ఆ రేవురక అట్లే మాట్లాడతా కానీ మీరు ఎగురురా పిల్లగాళ్ళు. గులాబీల జెండలే రామక గులాబీల జెండలే.
వాపుని చూసి బల్బ్ అనుకునే రకానివి నువ్వు. ఎగురు, ఎంతకాలం ఎగురుతావో.
అరే ఆగరా, నాకు ఫోన్ వస్తుంది. ఎవరు చేస్తారో గీయాలకు. అల్లా నేను రాముల తాత, చెప్పు ముచ్చటేంది? ఏంది మన వాడ కట్టుకున్న మన కారు పార్టీ వాళ్ళంతా మీటింగ్ పెట్టుకొని చెయ్యి పార్టీ షరీక్ అయిదామని చర్చించుకుంటారా? ఓరే అత్త ఏంద్రా ఆగా వాళ్ళని అత్తనా ఆగబట్టి ఆగబట్టి నేను అత్తానా? నీ అక్క ఏంద్రో ఈ ముచ్చట. అరే వీళ్ళు దారా దారా మనం పోదాం. అరే లస్కుమా, ఓట్లు వచ్చే 5 ఏళ్ళ నాటికి కార్యకర్తలను కాపాడుకునేటాలకు మన తలపానంతో ఖచ్చితట్టున్నదేమరా. ఈ కర్మ పాడైపోను. దారి దారి దారి.
చూసినారులా, గద్వాల్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి సారు యూటర్న్ తీసుకొని మళ్ళా కారెక్కబోతున్నాడనే ముచ్చట తెలిసి కారు పాటోళ్ళు ఫుల్ జోష్లున్నారట. ఇక ముంగట ముంగట బీఆర్ఎస్లకి వెళ్ళి పోయిన వాళ్ళంతా మళ్ళా కారు ఎక్కుతారో లేకపోతే కార్లు ఉన్నోళ్ళే కారు దిగి చెయ్యి పార్టీకి షేక్ హ్యాండ్ ఇస్తారో చూడాలి ఏం జరుగుతుందో. కానీ సంటి పోరగాండ్లకు డైపర్లు మార్చినంత ఈజీగా లీడర్లు పార్టీ కండువలు మారుతున్నారు కదా. ఏం చేస్తాం, ఇప్పటి రాజకీయాలు గట్లున్నాయి మరి.